నమస్తే అండి, welcome back to APKK collections. ఈరోజు విజిట్లో VVR హ్యాండ్లూమ్స్కి వచ్చామండి. VVR handlooms మనకి ఓల్డ్ మంగళగిరి బోస్బొమ్మ సెంటర్లో ఉంటుందండి. రోడ్ పైన మనకి చక్కగా బోర్డు కనిపిస్తుంది. మీకు అడ్రస్లో ఏదైనా కొంచెం క్లారిటీ కావాలి అనుకున్నా సరే స్క్రీన్ మీద ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి మీరు కాల్ చేసినట్లయితే డైరెక్షన్స్ ఇస్తారండి. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్లోనే మనకి ఇంటికే మంగళగిరి పట్టు శారీ వస్తుంది VVR handlooms నుంచి. ఈరోజు వీడియోలో మంగళగిరి పట్టు శారీస్లో latest collection and colour combinations చూద్దామండి. చాలా బాగున్నాయి. మీరు వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, స్కిప్ చేస్తే మంచి మోడల్ మిస్ అవుతారు. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ ప్రెస్ చేసుకున్నట్లయితే నేను అప్లోడ్ చేసే మరిన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్ వస్తాయి. Please do subscribe for more updates. Sari గురించి కానివ్వండి, షాప్ అడ్రస్ గురించి కానివ్వండి, ఏ డౌట్ వచ్చినా సరే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the video.
అది VVR handlooms అండి, ఓల్డ్ మంగళగిరిలో ఉంటుంది మన షాప్. వచ్చేసరికల్లా మనం సొంతంగా ప్రొడక్షన్ చేపిస్తామండి. ప్రతి శారీని కూడా పట్టు శారీస్ బాగా స్పెషల్గా తయారు చేపిస్తాం మనం. పట్టు శారీస్లో వచ్చేసరికల్లా చాలా వెరైటీస్ అండి మన దగ్గర. పట్టు శారీలో ప్యూర్ పొట్టు ఐటాన్ని మనం జరీ, మంచి జరీ తీసుకొచ్చి మంచి పొట్టుతోటి మంచి మంచి పని వాళ్ళతోటి మనం మంచి క్వాలిటీగా తయారు చేపిస్తామండి. టోటల్గా వచ్చేసరికల్లా క్వాలిటీ మనం పట్టు శారీలో నెంబర్ 1గా ఉండాలి, నెంబర్ 1గా ఇవ్వాలి అనే ఆలోచనతోటి మనం ప్రయత్నాలు చేస్తున్నామండి. చూడండి, ఇదంతా పొట్టు శారీ వెరైటీ అనమాట మనకు వచ్చేసరికల్లా. ఈ వెరైటీ కాకుండా లోపల చాలా స్టాక్ ఉంటుందండి మన దగ్గర వచ్చేసరికల్లా. ప్రతి శారీ కూడా మీరు గ్యారంటీ అనే మాటతోటి నేను ఇస్తున్నాను. నేను మీకు గ్యారంటీ అనగానే జరీ కానీ పట్టు కానీ క్వాలిటీ కానీ ఫుల్ గ్యారంటీ అండి. మన దగ్గర శారీ తీసుకెళ్లారు అంటే బాగా ఉందని చెప్పేసి ఒక 10 మంది అని అనుకోవాలండి ముందు. ఎక్కువ మంది అనుకోకపోయినా కూడా అది వేరండి. ఒక 10 మంది అని అనుకుంటే మనం తీసుకున్న ఆ రూపాయికి న్యాయం జరుగుద్ది అనమాట. అదే ఆలోచనతో మనం పొట్టు శారీస్ని మనం తయారు చేపిస్తున్నాము. మంచి మంచి క్వాలిటీస్ ఇస్తామండి మనం. కలర్ మ్యాచింగ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ అన్నమాట. మనం ఎక్కడా లేని కలర్ మ్యాచింగ్ని మనం చేయటం, వర్కర్ మన చేతిలో ఉంటాడు కాబట్టి ఇవాళ ఈ మ్యాచింగ్ బాగాలేదురా అనుకుంటే ఎమ్మటే మర్నాడే ఎమ్మటే దాన్ని చేంజ్ చేసేసేసి ఇంకో మ్యాచింగ్లో చేస్తామండి. అట్లా వేరే చేయటానికి నా దగ్గర అవకాశాలు చాలా ఉంటాయి. ఎందుకంటే వర్కర్ చేతిలో మనుషులు కాబట్టి మాకు ఈ ఐటెం బాగాలేదు ఎమ్మటే మార్చండి అంటే మార్చడానికి ఛాన్సులు ఉంటాయి నా దగ్గర. ఎందుకంటే మాకు పక్కనే మా మొదటి నుంచి ఉన్న షెడ్లు అనమాట, యూనిట్లు అన్నీ మా అన్నీ పక్కన ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి 5 నిమిషాల్లో మేము ఆడికి వెళ్ళిపోయి ఈ రకం కాదు ఈ రకం చేంజ్ చేయాలి మనం, కలర్ ఇంకో రకం చేద్దాము అని అనుకుంటే ఎమ్మటే చేంజ్ చేసేస్తాం అనమాట. అందుకని వెరైటీ మనం ఇవ్వటానికి ఛాన్సులు బాగా ఉంటాయి నా దగ్గర.
ఇప్పుడు ఒక వెరైటీ చూపిస్తాను చూడండి. మనది VVR handlooms old Mangalagiri main రోడ్లోనే ఉంటుందండి. మన దగ్గర కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉంటుందండి. ఎంతమంది వచ్చినా కూడా, 4 కార్లు వచ్చినా సరే, లేకపోతే ఎంతమంది వచ్చినా కూడా మన దగ్గర కూర్చోవడానికి షాప్లో చాలా ఉంటుంది. మనకి వివరంగా చూపిస్తాము క్వాలిటీని కూడా. కార్ పార్కింగ్ సౌకర్యం ఉంటుంది. ఏమన్నా ఇబ్బంది అవుద్ది అని అసలు ఆలోచన లేకోకుండా ప్రతి శారీని కూడా మీరు చక్కగా చూసుకోవచ్చు. వెరైటీ చూపిస్తాను చూడండి. ఇది ఫస్ట్ ఐటమ్ అండి. మనం వచ్చేసరికల్లా ఎంబోజింగ్ వర్క్ అండి శారీ అంతా మనకి. ఇది చూడండి శారీలో ఇది కంటిన్యూగా మనం చక్కగా మనం ఫెస్టివల్ నుంచి బాగా అమ్ముతున్నామండి ఈ వెరైటీని మనం. ఇది చూడండి మనకి ఎంబోజింగ్ వర్క్ అని చెప్పేసి ఇట్లా శారీలోనే డాబీ మీద మొగ్గంతో వచ్చేస్తుందండి. మొగ్గం మీద మనకి దాంట్లో మళ్ళీ బుట్టీస్ కూడా వస్తాయండి. ఇట్లా గోల్డ్ బుట్టాలు వస్తాయి, మళ్ళీ సిల్వర్ బుట్ట వస్తుంది. ఇట్లా చూడండి, ఇట్లా సిల్వర్ బుట్ట కూడా వస్తుంది. బార్డర్ కూడా చూడండి ఎంత పెద్ద బార్డర్ ఇచ్చామో మనం. బార్డర్లో కూడా బుట్ట ఇట్లా వెరైటీగా మనం కాంబినేషన్ చేసామంటే ఇది చూడండి టమాటా కలర్ అనమాట. మంచి టమాటా కలర్, చాలా చక్కగా లైట్గా లైటింగ్ ఉండే టమాటా కలర్ అనమాట. దీనికి స్టైల్ వచ్చేసరికల్లా చాలా బాగా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసరికల్లా మనకి 6,500 అట్లా వస్తుందండి. 6,500కి మనం ఇట్లా ఎంబోజింగ్లోనే మంచి శారీని మనం మంచి మంచి కలర్స్ తోటి మంచి కాంబినేషన్స్ తోటి ఇస్తామండి. చూడండి వీటిలో మంచి మంచి కలర్స్ నేను చూపిస్తాను. ఇది టమాటాను వచ్చేసరికల్లా లైట్ మెహందీ గ్రీన్ అండి పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికల్లా. ఇది చూడండి మంచి వైలెట్ కలర్ అండి. చూడండి డార్క్ వైలెట్కి గోల్డ్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది మనకి. చూడండి బార్డర్ కూడా గోల్డ్లో వస్తుంది, మళ్ళీ సిల్వర్లో కూడా వస్తుందండి. ఇట్లా రెండు రకాలుగా ఉండేట్టుగా మనం సెట్ చేయటం అనేది అందరికీ నడుస్తుంది, బాగా ఉంటుంది అని ఆలోచనతో అట్లా తయారు చేసామండి వెరైటీని. ఇది చూడండి నిండు రాణి కలర్ అండి మనకు వచ్చేసరికల్లా, నిండు రాణి కలర్. ఇది కూడా వైలెట్లో వచ్చేసరికి ఇది చూడండి మంచి కాఫీ కలర్ అండి. కాఫీ కలర్ కలర్ చిలక లైట్ చిలక పచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇది చూడండి కంటిన్యూగా నడిచే కలర్ అండి. ఇది మనకి క్యారెట్ కలర్ అంటాం మనం. క్యారెట్ కలర్ అనగానే ఈ కలర్ రేర్గా దొరుకుతుందండి. ఆరెంజ్ అయినా దొరుకుతుంది, లైట్ ఆరెంజ్ అయినా దొరుకుతుంది, కానీ ఈ క్యారెట్ కలర్ అనేది చాలా అరుదండి. చూడండి ఎన్ని చీరలు ఉన్నా కూడా ఎలాంటి కలర్ దొరకపోవచ్చు మనకి. మా దగ్గర ప్రత్యేకంగా దీన్ని కలర్ డైయింగ్ చేయించి మరి ఈ కలర్ క్యారెట్ కలర్ నేను శారీస్లో ఉపయోగిస్తున్నానండి. అందుకని క్యారెట్ కలర్ చక్కగా నీట్గా వచ్చింది, క్వాలిటీ కూడా. ఆ శారీ కట్టుకున్నా కూడా చాలా హైలైట్గా ఉంటుందండి. ఇది చూడండి ఈ కలర్ కూడా అంతేనండి. డైయింగ్ విధానంలోనే మనం చేసే విధానంలో చాలా చక్కగా ఉంటుంది అనమాట. ఆనంద్ బ్లూ అను లైట్ లెక్స్ గ్రీను మిక్స్ చేస్తే ఎలా వస్తుందో ఆ కలర్ సింగిల్ కలర్ మిక్స్ చేసి మనం ఇట్లా దీన్ని తయారు చేసామండి. ఇది వచ్చేసరికి లైట్ గ్రీన్ అని అనొచ్చండి దీన్ని మనం కలర్. మనం దీన్ని కొత్తగా కలర్ పేరు పెట్టాలండి, ఎందుకంటే దాన్ని మనం కొత్త విధానంతో తయారు చేసామన్నమాట. లైట్ లెక్స్ గ్రీన్ అని చెప్పేసి అనుకోవటమేనండి మనం దాన్ని. ఇది చూడండి కాఫీ కలర్లోనే రెడ్ పళ్ళు బ్లౌజు. చూడండి ఎంత బాగా ఉందో ఈ శారీ కూడా. ఇది వచ్చేసరికి లెక్స్ గ్రీన్ అండి మనకి.
చాలా బాగుంటుందండి ఇది కూడా మనకి. ఇది చూడండి క్రీమ్ కలర్, ఎవరికైనా సరే ఇష్టపడే కలర్ అనమాట మనకు వచ్చేసరికల్లా. వీళ్ళని వాళ్ళని కాదండి, అందరికి ఇష్టపడే కలర్ అనమాట. క్రీమ్ కలర్లో రాణి పళ్ళు బ్లౌజు చాలా హైలైట్గా ఉంటుందండి శారీ కూడా. బోర్డర్ చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో మనకి. వీటి ప్రైస్ వచ్చేసరికి 6500 రూపీస్ అండి. 6500 రూపాయలకే మనం ఎక్కడికైనా సరే కొరియర్ చేస్తామండి, తెలంగాణ కానీ ఏపీ కానీ. మళ్ళీ out of country out of state అనుకోండి, మన కొరియర్ ఛార్జీ వసూలు చేయాల్సిందేనండి అది మనకి. ఇది చాలా బాగా ఉంటుంది అనమాట. 6500 రూపాయలకి ఇలాంటి పొట్టు శారీని మనం మొగ్గం మీద తయారు చేసింది ఇవ్వటం అంటే మనం మార్కెట్ ప్రైస్ చాలా రీజనబుల్ చేసినట్టండి. మీరు ఎంక్వైరీ చేసుకొని ఆలోచన చేసినా కూడా ఆ రీజనబుల్ అనేది మీకు ఎమ్మటే అర్థం అవుద్దండి. అట్లా మంచి వెరైటీస్ మంచి క్వాలిటీస్ అనమాట ఇవి వచ్చేసరికల్లా మనకి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా ఉంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా హైలైట్ అనమాట. మనకి మిర్చి రెడ్లో ఆరెంజ్ వేసాం అనమాట, లైట్ ఆరెంజ్, అందుకని ఎంత నిగారింపు వచ్చింది, ఇంత హైలైట్గా కనిపిస్తుంది అనమాట శారీ మనకు వచ్చేసరికల్లా. ఇది చూడండి గోల్డ్ ఇష్టపడే అమ్మకి చాలా గోల్డ్ కలర్, బంగినపల్లి మ్యాంగో కలర్ వస్తుంది చూడండి, అట్లా వస్తుంది అనమాట ఈ కలర్ కూడా మనకి. ఇది చూడండి లైట్ లవెండర్ అండి, చాలా బాగా ఉంటుంది అనమాట. ఇది కలర్ కూడా ఫ్యాన్సీగా కట్టుకుంటే చాలా హైలైట్ వస్తుంది. ఏ కలర్కి ఆ కలర్ ఏనండి. ఇప్పుడు చాలా వెరైటీస్ చాలా కలర్స్ చూపించాను కదండి, చూడండి ఇట్లా మంచి మంచి కలర్స్ వస్తాయండి. ప్రతి దాంట్లో కూడా 20 నుంచి 25, 15 నుంచి 20 అట్లా కలర్స్ వారీగా మేము తయారు చేసి మరీ ఇస్తుంటాం. నెక్స్ట్ అయితే మళ్ళీ చూపిస్తానండి. నెక్స్ట్ హాయ్ అండి, ఇది నెక్స్ట్ ఐటమ్ అండి మన దగ్గర వచ్చేసరికల్లా. ఈ నెక్స్ట్ ఐటమ్ కూడా చూడండి ఎంత బాగా ఉందో మనకి, మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది మనకు వచ్చేసరికల్లా. ఆరెంజ్ కలర్కి గోల్డ్ పళ్ళు బ్లౌజ్ అనమాట. చాలా అట్రాక్షన్గా ఉండే కలర్స్ అనమాట. రాబోయే మ్యారేజ్ సీజన్కి మంచి మంచి కలర్స్ తయారు చేసామండి మనము. ఈ శారీస్ ఈ కలర్స్ చాలా అద్భుతంగా ఉంటాయి అన్నమాట. కట్టుకొని మనం వీడియోల్లో కానీ ఫొటోస్ కానీ చాలా చాలా బాగా ఉండేట్టుగా మనం, ఎందుకంటే మ్యారేజ్ సీజన్లో పార్టీ వేర్గా చాలా బాగా ఉండాలనే ఆలోచనతో మనం తయారు చేసిన వెరైటీస్ అండి ఇవన్నీ. చూడండి రెడ్ చూడండి ఎంత బాగా ఉందో. ఇంతకుముందు చేసింది ఏమన్నా నేను కనకాంబరం కలర్ అండి, ఆరెంజ్ కలర్ అనమాట, కనకాంబరం అని కూడా అనొచ్చు మనం. ఇది చూడండి రెడ్ అనమాట. రెడ్ కోరుకునే అమ్మకి చాలా బాగా ఉంటుందండి ఈ శారీ వచ్చేసరికల్లా. ఇది బుట్టీస్ కూడా ఉంటుంది, రిచ్ పళ్ళు వస్తుంది మళ్ళీ మనకి. రిచ్ పళ్ళు, బుటాలు, పెద్ద బోర్డరు, ప్లస్ మనకి బ్లౌజు. ఈ బ్లౌజ్కి వర్క్ కూడా చేయించుకోవచ్చు అండి మనం, ఏ వర్క్ కావాలంటే ఆ వర్క్ చేయించుకోవచ్చు చక్కగా. చూడండి ప్యూర్ పొట్టుతో తయారయ్యే వెరైటీ కాబట్టి లైట్ వెయిట్ ఉంటుంది, ఫినిషింగ్ ఉంటుంది అనమాట. ఇది వెరైటీగా కూడా కలర్ కూడా ఫుల్ గ్యారంటీ అండి మన దగ్గర. ఏ శారీ అయినా సరే చాలా బాగా ఉండేట్టుగా తయారు చేపిస్తామని చెప్పేసి చెప్తానే ఉంటాను నేను. వీటి ప్రైస్ వచ్చేసరికి 5000 రూపీస్ పడుతుందండి మనకి. 5000 రూపీస్కి ఈ వెరైటీని, ఈ ఐటాన్ని మనం చక్కగా మనం కస్టమర్లకు ఇవ్వాలన్న ఆలోచనతో మనం ఇట్లా తయారు చేసామండి వెరైటీ వెరైటీగా. చూడండి ఎలాంటి కలర్ వచ్చిందో మనకి, మెజెంటా కలర్, వంకాయ కలర్ అండి, బాగా చాలా బాగా ఉంటుంది అనమాట మనకు వచ్చేసరికి ఆ కలర్ కూడా. ఇది వచ్చేసరికి రాణి కలర్ అండి, రాణి కలరు, మెజెంటా కలరు, కృష్ణ కలరు, ఇది వచ్చేసరికి రెడ్. ఇంతకుముందు చూపించింది ఏమన్నా మనకి లైట్ ఆరెంజ్ కలర్ అండి, కనకాంబరం కలరు. ఇది చూడండి మెరూన్ అండి. మెరూన్ ఇష్టపడే అమ్మకు కూడా మెరూన్ కలర్ చాలా బాగా ఉంటుంది. బుట్టీస్ కూడా చాలా దగ్గర దగ్గరగా వస్తాయి అన్నమాట. ఇట్లా మనకి చాలా దగ్గర బుట్టీలు, బార్డర్ చాలా పెద్దది. పార్టీ వేర్కి పనికొచ్చే పొట్టు శారీస్ అండి ఇవన్నీ మనకు వచ్చేసరికి మేము ఈరోజు చూపిస్తున్నది ఈ వీడియోలో. ఏ శారీ చూసినా కూడా బాగా ఉండాలి, ఎమ్మటే ఇష్టపడాలి కస్టమర్లు, చాలా బాగుందని చెప్పేసి అనుకోవాలి అనే ఆలోచనతోటి మనం ప్రతి శారీని కూడా మనం తయారు చేపిస్తుంటాం. ఇది చూడండి కొత్త బుట్టా పెట్టామండి. బుట్ట కూడా వెరైటీగా ఉంటుంది అనమాట. ఈ కొత్త బుట్ట అనమాట. ఇది మనకి ఇలా వస్తుంది శారీ అంతా కూడా మంచి కలర్ కాంబినేషన్స్ అనమాట. ఇది వచ్చేసరికి నిండు ఆరెంజ్ కలర్ అండి. ఇది మనకు వచ్చేసరికల్లా చాలా బాగా ఉంటుంది. ఇది కూడా మనకి ఎట్లా వస్తుందండి. ఇది ఒక వెరైటీ అండి మనకి. ఇది చూడండి ఇలా వస్తుంది కలర్. ఇలా మంచి మంచి వెరైటీస్ అనమాట. దీంట్లో ఈ కాస్ట్ వచ్చేసరికల్లా మనకి 5000 రూపీస్ పడుతుందండి. వీటిలో ఏమైనా కలర్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ చేసి మాకు పంపించండి. ఆ కలర్ని మేము వెంబటే మీకు కొరియర్ చేసి పంపిస్తాము. చాలా మంచి ఐటమ్స్ అనమాట ప్రతి శారీ కూడా. ఇది ఒక వెరైటీ కొత్తగా పెట్టామండి. కొత్త వెరైటీ మనకి ఫెస్టివల్ అయిన తర్వాత పెట్టిన ఐటమ్ అండి. ఎందుకంటే ఫెస్టివల్కి పెట్టిన కొత్త ఐటమ్స్ ఓకేనండి, మళ్ళీ ఫెస్టివల్ అయిన తర్వాత ఒక కొత్త మోడల్ చూపించాలనే ఉద్దేశంతో మళ్ళీ కొత్త వెరైటీ ఒకటి పెట్టాము. ఇది చూడండి ఎంత బాగా ఉంటుంది, బ్లూ చాలా బాగా ఉంటుందండి. ఈ కలర్ కూడా మనకు వచ్చేసరికల్లా డిజైన్ కొత్త డిజైన్ అనమాట. ఈ శారీలోనే మధ్యలో వచ్చేసరికల్లా మలుపు చెక్కు గేడు వస్తుందండి. పెద్ద గేడు వచ్చేసేసి బుట్టి ఇచ్చాము. మళ్ళీ ఎక్కడో బార్డర్ ఇక్కడో బార్డర్ ఇచ్చాము. మళ్ళీ శారీ అంతా బొటాస్ అనమాట. ఇట్లా వెరైటీ కాంబినేషన్ శారీస్ పొట్టు చూడండి, మంచి నాణ్యమైన పొట్టు వాడితేనే ఈ శారీ ఇంత గ్లేజింగ్ కనిపిస్తుందండి. ఫస్ట్ నాణ్యమైన పొట్టు వాడాలి ముందు శారీకి మనం, అప్పుడే శారీ ఎప్పుడు ఎన్నాళ్ళైనా సరే ఏం చెక్కు చెదరకోకుండా ఉంటుంది. క్వాలిటీ మనం ఎన్నిసార్లు యూజ్ చేసినా కూడా క్వాలిటీ చాలా చక్కగా ఉంటుంది అనమాట. వీటిలో మంచి మంచి కలర్స్ వస్తాయండి. ఇప్పుడే కొత్తగా డిజైన్ చేయించామండి దీన్ని మనం. చూడండి ఎంత బాగా ఉందో, ఎంత హైలైట్గా ఉంటుంది అనమాట. శారీ కూడా చాలా బాగా ఉంటుంది. మంచి మంచి డిజైన్స్ అనమాట వీటిలో మన దగ్గర కొత్త కాంబినేషన్స్, డిజైనే కొత్త డిజైన్ అండి. ఒక్క నిమిషం, జీరా వీడియో. ఈ కలర్ కూడా మంచి కలర్స్ వస్తాయండి వీటిల్లో మనకి. హాయ్ అండి, ఇది నెక్స్ట్ ఐటమ్ అండి మన దగ్గర వచ్చేసరికల్లా. ఈ ఐటమ్ కూడా చూడండి మనం ఎంత చక్కగా తయారు చేయించాము వెరైటీని. వీటిలో కలర్ కాంబినేషన్స్ దగ్గర దగ్గర ఒక 20-25 శారీస్ ఉంటాయండి ఇప్పుడు మన దగ్గర వచ్చేసరికల్లా. ఒక 25 కలర్స్ అనమాట. చీర చీరకు సంబంధం లేకోకుండా డిజైన్ సంబంధం ఉండదు, కలర్ సంబంధం ఉండదండి మనం చేసే వాటిల్లో. ఇది చూడండి కలర్ ఎలా ఎంత మంచి కలర్ వచ్చిందో మన దగ్గరికి. మనం చాలా చక్కగా తయారు చేపిస్తామండి వెరైటీని కూడా మనం. ఇది చూడండి, ఇది పొల్లు వస్తుందండి మనకి.
ఇది బ్లౌజ్ వస్తుందండి, ఇది పొల్లు వస్తుంది అనమాట. శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. శారీ అంతా ఇదే కలర్. బార్డర్ కూడా చూడండి ఎట్లా ఉంటుందో, ఈ టైప్లో బార్డర్ వస్తుందండి మన దగ్గర వచ్చేసరికల్లా. బార్డర్ ఎలా ఉంటుంది, శారీ మొత్తం మధ్యలో ప్లెయిన్ వస్తుంది అనమాట. కలర్ కూడా చూడండి, లైట్ పెసరపచ్చలో ఎంత చక్కగా ఉందో, మంచి గ్లేజింగ్ కలర్ అనమాట ఇది వచ్చేసరికల్లా మనకి. ఇది కూడా చూడండి ఎలాంటి కలర్ ఇచ్చామో మనం, ఇలా మంచి మంచి కలర్స్ వస్తాయని చెప్పాను కదండి నేను. వీటిలో కూడా చూడండి కలర్ కలర్కి డిఫరెన్స్ ఉంటుంది అనమాట. ఇది చూడండి, దీనికి దీనికి దగ్గర కలర్ కానీ చాలా వ్యత్యాసం ఉంటుందండి చూసేసరికల్లా మనకి. చూడండి ఎలాంటి కలర్స్ వస్తాయని, ఇలా కలర్ కలర్ షర్ట్ చాలా బాగా వస్తుందండి మన దగ్గర. మంచి కలర్ షర్ట్ వస్తుంది. ప్రతి శారీ కూడా చాలా బాగా ఉంటుందండి. వీటి కాస్ట్ వచ్చేసరికల్లా మనకి 2000 రూపీస్ పడుతుందండి, 2000 రూపాయలే పడుతుంది అనమాట ఈ డిజైన్లో వచ్చేసరికల్లా మనకి. ఇంకా మనం హోల్సేల్ ప్రైజ్లు కూడా ఇస్తామండి మనం వచ్చేసరికల్లా. ఏంటంటే ఇప్పుడు రాబోయే మ్యారేజెస్కి ఏమన్నా ఒక 5 చీరలు 10 చీరలు 20 చీరలు పెట్టుకుందామని అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు కదా వాళ్ళు మనకు మార్కెట్లో వచ్చేసరికల్లా. వాటికి కూడా వీళ్ళు ఏమన్నా పొట్టు శారీ ఇలా మంచి డిజైన్ బాగా ఉందని ఆలోచనతోటి ఏమన్నా 10 చీరలు తీసుకున్నట్టయితే ఆ 10 చీరలు కూడా మనం ఒక రేంజ్ తీసి కూడా ఇవ్వడానికి మా దగ్గర ఛాన్సులు ఉంటాయండి. మాది హోల్సేల్గా మనం ఇస్తాం కాబట్టి హోల్సేల్ ప్రైజే చేస్తాను అనమాట నేను వచ్చేసరికల్లా. సొంతంగా ప్రొడక్షన్ చేపిస్తాం కాబట్టి మనకి రేంజ్ అనుకూలం వస్తుంటుంది ప్రతి శారీ కూడా. చూడండి వైట్లోనే ఎట్లా తయారు చేయించాము మనం. వైట్ కూడా చాలా చక్కగా ఉంటుందండి, ఫినిషింగ్ ఉంటుంది, గ్లేజింగ్ ఉంటుంది అనమాట. మళ్ళీ అవసరకల్లా ఈ డిజైన్ కూడా ఫుల్ గ్యారంటీ అండి మనకి. ఎన్నిసార్లు వాష్ చేసినా కూడా ఏమవుతుంది మనకి. చాలా ఫ్యాన్సీగా ఉంటుంది, చాలా చక్కగా కట్టుకోవచ్చు. మంగళగిరి పొట్టు శారీనే మనం ఇట్లా డిజైన్ చేయించాం అనమాట. ప్లెయిన్ తయారు చేపిస్తామండి. ఫస్ట్ ప్లెయిన్ శారీ నేపిస్తాం, వైట్ శారీని. వైట్ నేపించిన తర్వాత మనం ఇట్లా డిజైన్ చేపిస్తాం అనమాట. చూడండి గోల్డ్ కలర్ ఎంత నీట్గా ఉందో, నిండుగా కూడా ఉంది, నీట్గా కూడా ఉంది, అంత బాగుంటుంది అనమాట. రాణి కలర్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇట్లా చాలా కలర్స్ అనమాట వీటిలో మన దగ్గర వచ్చేసరికల్లా. ఒక కలర్ అని కాదండి, ఎప్పుడు ఒక 25 కలర్స్ ఈజీగా దొరుకుతాయి అనమాట మన దగ్గర. ఒక పచ్చీలు ఒకటే కావాలండి వెరైటీ అనుకున్నా కూడా మనం అందించగలుగుతాం, 50 కావాలన్నా అందించగలుగుతాం అనమాట. ఈ కాస్ట్ వచ్చేసరికి మనకి 2000 రూపీస్ పడుతుందండి. 2000 రూపీస్లో మనం మంచి క్వాలిటీ అందిస్తాను నేను. హాయ్ అండి, ఇది మనకు వచ్చేసరికి నెక్స్ట్ ఐటమ్ అండి మనకి. ఇది మనం ప్యూర్ మన మంగళగిరి మన తయారు చేయించిన పొట్టు శారీలోనే మనం ఇలా ప్రింట్ చేయించామండి. చూడండి ఈ డిజైన్లో చాలా ప్రింట్లు వెరైటీస్ చాలా బాగా ఉంటాయండి. బార్డర్ కూడా చూడండి ఎంత పెద్ద బార్డర్ ఇచ్చాను నేను వచ్చేసరికల్లా. ఈ వెరైటీని మనం ప్యూర్ హ్యాండ్లూమ్ మీద శారీ మీద నేను ఇలా డిజైన్ చేయించానండి. హ్యాండ్లూమ్ అనేది ఎందుకనంటే హ్యాండ్లూమ్ని ఆదరించి మంచి క్వాలిటీ వాడతారు కస్టమర్లు అనే ఆలోచనతో నేను హ్యాండ్లూమ్ అండి అని చెప్పేసి ఒకటికి 4 సార్లు చెప్తున్నాను నేను. పిఎల్ రకాలంటే పవర్లూమ్ రకాలండి. ఆ పవర్లూమ్ రకాల మీద మనం శారీ ప్రింట్ చేసినా కూడా ప్లెయిన్ శారీ అయినా సరే అసలు చీర మనకు ఆగదండి. మనకు వచ్చేసరికల్లా 2-3 వాషుల కల్లా అది బటాపంచిల్లాగా శారీ అసలు కనిపించకుండా పోతుంది. ఈ శారీ మీరు ఎన్నాళ్ళు వాడినా కూడా ఈ శారీ సెక్కు చెదరదండి. ఒక 4 సార్లు 3 సార్లు మామూలుగా వాష్ చేసుకొని కట్టుకున్నా మళ్ళీ ఐరన్ చేసుకుందాం అనుకుంటే ఐరన్ చేసి కట్టుకుంటే ఇంకా మళ్ళీ ఇవాళ నేను కొన్నా నేను ఇచ్చిన చీర కొత్త చీర ఎలా ఉందో అలాగే ఉంటుందండి. అందుకంటే అది మన మొగ్గ మీద తయారైన శారీకి అవకాశాలు ఉంటాయి అన్నమాట అట్లా ఉండటానికి. ఇది చూడండి మేము ఫోల్డ్ చేసాం కాబట్టి ఇట్లా పేపర్ వేసామండి. ప్రతి శారీ కూడా ఎక్కువ పర్సెంట్ ఫోల్డ్ చేయనండి నేను. ఫోల్డ్ చేసామంటే శారీ మొత్తం మనకు కనిపించదు కస్టమర్కి. ఇది చూడండి బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసరికల్లా మనకి పొల్లు వస్తుంది. ఇట్లా పళ్ళు కూడా చాలా బాగా ఉంటుంది అన్నమాట. ఇట్లా పొల్లు వస్తుందండి మనకు వచ్చేసరికల్లా. దీని కాస్ట్ వచ్చేసరికల్లా మనం కొంచెం తగ్గించి పెడదామనే ఆలోచనతోటి 2500 రూపాయలు మాత్రమే పెట్టానండి నేను. ఈ శారీ 2500 రూపాయలకి వీటిలో కలర్స్ చాలా వస్తాయండి. నేను కలర్స్ చూపిస్తాను చూడండి. మనం హ్యాండ్లూమ్ శారీని ప్రింట్ చేసి 2500 రూపాయలకి ఇవ్వటం అంటే అది సాధ్యపడే పని కాదండి. ఏమన్నా ఇంతకంటే తక్కువ ఇచ్చారంటే మాత్రం అది హ్యాండ్లూమ్ కూడా కాదండి, నేనే తగ్గించి ఇచ్చినట్లు లెక్క. ఎందుకనంటే మనం తయారీదారులమి, మంచి క్వాలిటీ అందించగలము, ప్లస్ మనం ఫుల్ హ్యాండ్లూమ్ ఐటమ్ మనం మెయింటైన్ చేసేవాళ్ళం కాబట్టి అండి. ఇది చూడండి ఎలా బాగుంటుందో, చాలా చాలా బాగా ఉంటుంది అన్నమాట ఐటమ్ మన దగ్గరకు వచ్చేసరికల్లా. ఏ శారీ అయినా సరేనండి, వీటిలో శారీ ఏదైనా నచ్చినట్లయితే మీరు స్క్రీన్ షాట్ చేసి పంపించండి, ఎమ్మటే మీకు నేను కొరియర్ చేసి పంపిస్తాను. వీటిలో హోల్సేల్ ప్రైస్గా కావాలన్నా కూడా ఒక రేటుగా నేను ఇవ్వటానికి నా దగ్గర ఛాన్స్ ప్రతి ఐటెంలో కూడా వస్తుందండి. చూడండి మంచి మంచి కలర్స్ వస్తాయి అన్నమాట. మంచి సన్న డిజైన్లో కూడా వస్తాయి. ఇది చూడండి చిలక పచ్చ, ఇది రాణి, రెండు చూస్తానికి చాలా బాగా ఉంటాయండి. ఇట్లా కేవలం ఇది 2500 రూపాయలేనండి ప్రింట్ కాస్ట్తో కూడా కలిపి. మనకి ప్రింట్ కాస్ట్ ఇవాళ ఈ ఐటెంకి వేయాలనుకుంటే మంచి కలర్ గ్యారంటీగా ఉన్నదాన్ని వేయాలంటే నాకు 500 రూపీస్ వసూలు చేస్తారండి ప్రింట్ చేసేవాళ్ళు. ఇది చూడండి బ్లాక్ ఇష్టపడే అమ్మకి చాలా బాగా ఉంటుంది. బ్లాక్ చాలా హైలైట్ అండి ఈ శారీ కలర్ కూడా. రెడ్ కావాలనే వాళ్ళకి రెడ్, ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ మీరు మా సెలక్షన్ చేసుకోవచ్చండి. ఎందుకంటే అన్ని కలర్స్ మంచి కలర్స్ ఉంటాయి కాబట్టి మనం వివిఆర్ హ్యాండ్లూమ్స్లో, మన వివిఆర్ హ్యాండ్లూమ్స్ ఓల్డ్ మంగళగిరి అని చెప్పేసి మీరు గూగుల్లో చూసినా కూడా మన అడ్రస్ వస్తుందండి. ఒకవేళ వివరంగా మీకు కావాలని అనుకుంటే మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఫోన్ చేసి వివరం అడగండి, నేను వివరంగా చెప్పగలుగుతాను. మీరు మన పెళ్లి పొట్టు చీరలు కావాలన్నా, పెట్టుబడి చీరలు కావాలన్నా కూడా కాటన్లో కానీ, పొట్టులో కానీ, ప్రింట్లో కానీ, దేంట్లో అయినా సరే మనకి వచ్చి మీరు పర్చేజ్ చేసుకుంటే మంచి మంచి ఐటమ్స్ దొరుకుతాయి మా దగ్గర. మంచి ఐటమ్స్ ఇవ్వగలుగుతాము, రేంజ్ కూడా అనుకూలంగా ఇవ్వగలుగుతాను నేను. ఇట్లా వీటిలో చాలా కలర్స్ ఉంటాయండి మన దగ్గర వచ్చేసరికల్లా. ఇది కేవలం మనకి 3000 అమ్మేదాన్ని ఒక 500 తగ్గించి ఇద్దాము. ఫెస్టివల్ అయింది కదా, రాబోయే మ్యారేజ్ సీజన్ కూడా కాస్త ఒక రకమైన ఐటమ్ ఇవ్వాలనే ఆలోచనతో పెట్టిన ఐటమ్ అండి ఇది. మనం చూడండి ఎలాంటి డిజైన్లు ఇచ్చామో మనం, మంచి మంచి కలర్స్ అన్నమాట. బ్లాక్లో కూడా చూడండి, ఇందాక ఒక డిజైన్ చూపించాను, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్. ఇది వచ్చేసరికి కాఫీ కలర్లో ఈ డిజైన్ అండి. ఇది ప్యూర్ బ్లాక్లోనండి ఈ డిజైన్.
ఓకేనండి, నెక్స్ట్ ఐటమ్ మళ్ళీ చూపిస్తానండి. హాయ్ అండి.
ఏం లేదు, వంట.
ఇక ఆ షాప్ ఉంది కానీ చెడగొడితే మళ్ళీ చేయించు, ఒక 100 నష్టం అవుద్ది, అంతకంటే ఏం చేయలేం మనం, ఏం చేస్తాం.
నష్టం గురించి కాదు, తినాలని.
హాయ్ అండి, ఇది నెక్స్ట్ ఐటమ్ అండి. మన దగ్గర వచ్చేసరికల్లా ఈ శారీకి వచ్చేసరికల్లా మనకి చూడండి, డబల్ పోగుతోటి గడి ఇటు కానీ ఇటు కానీ చక్కటి గడి వేసేసుకొని డబల్ పోగుతోటి ప్యూర్ పొట్టు ఐటెంలోనే మనం తయారు చేయించామండి. కొద్ది రేంజ్ అనుకూలంలో కూడా మనం ఇద్దాము అనే ఆలోచనతోటి మనం ఈ వెరైటీస్ తయారు చేయించామండి. దీనికి వచ్చేసరికల్లా పళ్ళు కూడా చూడండి ఎంత బాగా వస్తుందో. ఈ ఐటమ్ రన్నింగ్ ఐటమేనండి మనకు వచ్చేసరికల్లా. రేంజ్ అనుకూలంలో పెళ్ళిళ్ళప్పుడు మనం ఏమైనా పెట్టుబడి చీరలు పెట్టుకుందాం అనుకునే వాళ్ళకి స్మాల్ బార్డరు, చీర అంతా గడి చెక్కు, ఇట్లా రిచ్ పళ్ళు, పళ్ళు వచ్చేసరికల్లా ఇట్లా లైన్స్ డిజైన్లో, బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగా ఉందో. శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది అనమాట మనకి. చాలా బాగా ఉంటుంది శారీ కూడా, మంచి కలర్ కాంబినేషన్ అనమాట. ఇట్లా వీటిలో ప్రతి కలర్ కూడా మంచి కాంబినేషన్ కలర్లో వస్తుందండి, చాలా బాగా ఉంటుంది. దీని ప్రైస్ కూడా వచ్చేసరికి మనకి 2000 రూపీసేనండి. 2000 రూపీస్కి మనం మంచి చక్కటి కలర్స్ ఇస్తాం అనమాట. వీటిలో చాలా బ్రహ్మాండమైన కలర్స్ వస్తాయి అనమాట. చూడండి ఎలాంటి కలర్స్ ఇస్తామో మనం. వీటిలో దాదాపు 20 నుంచి 30 కలర్స్ వస్తాయండి. కలర్ కలర్కి సంబంధం ఉండదు, డిజైన్ ఒకటే, కలర్ డిఫరెంట్ కలర్ అనమాట మనకు వచ్చేసరికల్లా. మంచి ఎవరైనా సరే కట్టుకోవచ్చండి ఈ శారీ. మనకు వచ్చేసరికల్లా 25 ఇయర్స్ నుంచి 60 ఇయర్స్ వరకు ఎవరు కట్టుకున్నా కూడా కాస్త చక్కగా నీట్గా కనిపిస్తుందండి శారీ కూడా. చాలా బాగా ఉంటుంది అనమాట. అంత యంగ్ జనరేషన్ కూడా ఉండేట్టుగా డిజైన్గా తయారు చేయించామండి మనం ఈ శారీస్ని మనం. ఇది చూడండి, ఇలా కలర్ కాకోకుండా చాలా కలర్స్ వస్తాయి అని చెప్పాను కదండి. ఒక్కొక్క కలర్ కలర్ సంబంధం లేకోకుండా అనమాట. గ్రే కలర్ చూడండి చాలా బాగుంటుంది. ప్రతి శారీ కూడా మీరు వీటిలో ఏమైనా కావాల్సి ఉంటే స్క్రీన్ షాట్ మీద మార్క్ చేసి మాకు పంపించేసేసినట్టయితే మేము ఆ శారీని మళ్ళీ మీకు పళ్ళు బ్లౌజ్ కావాలన్నా కూడా నేను చూపిస్తానండి. పళ్ళు బ్లౌజ్ ఓపెన్ చేసిన ప్రతి శారీ కూడా చీర నలక్కోకుండా ఉండాలనే ఆలోచనతో మేము ఇలా చెప్తుంటాము, చూపిస్తుంటాం అనమాట. ప్రతి శారీ కూడా బాగా ఉంటుంది. మీరు స్క్రీన్ షాట్ చేసి పంపిస్తే ఆ శారీనే మీకు కొరియర్ చేసి పంపించగలుగుతాం. వీటిలో ఇంకొక వెరైటీ కూడా ఉందండి, ఇది చూడండి, ఇట్లా స్ట్రైప్ వస్తుందండి, జెరీ స్ట్రైప్ వస్తుంది అనమాట ప్రతి శారీ కూడా. ఇట్లా మంచి శారీ అనమాట ఇది కూడా. వీటి ప్రైస్ కూడా మనకు వచ్చేసరికల్లా 2000 రూపాయలు కాస్ట్ పడుతుందండి. 2000 రూపాయల్లోనే వెరైటీగా మనం తయారు చేయించి ఇవ్వాలి, పళ్ళు బ్లౌజ్ కూడా నీట్గా తయారు చేసి ఇవ్వాలి, క్వాలిటీ బాగా ఉండాలి అనే ఆలోచనతో అండి. ఇది చూడండి, శారీ అంతా ఇలా వస్తుందండి. దీనికి వచ్చేసరికల్లా కాస్ట్ కూడా మనం చాలా రేంజ్ అనుకూలంలోనే పెట్టామండి. పళ్ళు బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు వస్తుందండి మనకి. శారీ మొత్తం ఇట్లా జెరీ స్ట్రైప్ వస్తుంది అనమాట. చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసరికల్లా మనకి చిన్న చిన్న పార్టీ వేర్కి కానీ, లేకపోతే ఆఫీస్కి వెళ్ళే టీచర్స్ కానీ, మన కాలేజీకి వెళ్ళే టీచర్స్ కానీ, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానీ, ఎవరైనా సరే ఎంప్లాయీస్ కానీ ఈ శారీస్ చక్కగా వాడుకోవచ్చు అండి. డైలీ యూజ్ చేసుకోవచ్చు. మనం మార్నింగ్ బయలుదేరేసేసి ఏమైనా ట్రావెలింగ్లో జర్నీలో ఉన్నా కూడా ఈవినింగ్ మనం ఇంటికి వచ్చిన దాకా కూడా కంఫర్టబుల్గానే ఉంటుంది శారీ వచ్చేసరికల్లా. చాలా బాగా ఉంటుంది అన్నమాట ఐటమ్ కూడా. అయ్యా ఇలా వస్తాయండి.
రండి చూడండి ఎలాంటి కలర్స్ చూపిస్తున్నాము మనం. ఒక్కొక్క కలర్ చాలా హైలైట్ కలర్స్ అన్నమాట వీటిల్లో. హాయ్ అండి, ఇది నెక్స్ట్ ఐటమ్ అండి మన దగ్గర వచ్చేసరికల్లా. ఇది వచ్చేసరికల్లా బాతిక్ ప్రింట్ అని చెప్పేసి దీన్ని మనం ఇలా డిజైన్ చేయించామండి బాతిక్ ప్రింట్లోనే. చూడండి పొల్లు ఏ విధంగా వస్తుందో, చాలా బాగుంటుంది అన్నమాట. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా హైలైట్గా ఉండేట్టుగా చేసాం మనము. బాతిక్ ప్రింట్ అంటే డిజైన్ చూడండి ఎంత చక్కగా మలిపాము వీటిని. ఇట్లా అంశలాగా వచ్చేట్టుగా చేసాము, ఇట్లా ఫ్లవర్స్ వచ్చేట్టు చేసాము. ఇలా మంచిగా కనపడాలా డిజైన్ మనకి, కస్టమర్కి మనం ఇచ్చామంటే కట్టుకుంటే బాగుండాలనే ఆలోచనతో చేసామండి మనం. ఇది చూడండి ప్యూర్ పట్టు శారీని మనం ఇట్లా డిజైన్ చేయించి డైయింగ్ చేపిస్తామండి మనము. ఈ డైయింగ్ వర్క్లో వచ్చే డిజైన్లు ఇవ్వండి మనకు వచ్చేసరికల్లా. ఇది కూడా చూడండి ఎంత బాగా ఉందో ఈ వర్క్ కూడా మనకి. దీని కాస్ట్ వచ్చేసరికల్లా మనకి 3000 రూపీస్ వస్తుందండి. వీటిలో కూడా కలర్స్ వస్తాయి అన్నమాట. 3000 రూపీస్లో మనం మంచి ఐటాన్ని ఇస్తానికి మనం రెడీ చేసామండి. ఇది చూడండి ఎలాంటి డిజైన్ ఇచ్చాను నేను. సిబోరిలో బాతిక్ డిజైన్ లాగా తయారు చేయించామండి మనం వచ్చేసరికల్లా. చాలా బాగా ఉంటుంది. ఇట్లా కూడా చూడండి బార్డర్లో కూడా మనం నెమలలాగా తీసామన్నమాట. ఇట్లా వెరైటీగా కట్టుకుంటే కొత్తగా కనపడాలి, కాస్త ఆడవాళ్ళు లుక్ బాగా కనిపిస్తారు అనే ఆలోచనతో మనం ఇట్లా చేపిస్తామండి. దీని ప్రైస్ కేవలం మనకి 3000 రూపీసేనండి. ప్యూర్ పొట్టు హ్యాండ్లూమ్ శారీ మీద మనం ఇది డైయింగ్ చేపిస్తామండి. మార్కెట్లో తక్కువ ఉందని చెప్పేసి ఒకవేళ అనుకుంటారేమో, దానికి మా శారీస్కి సంబంధం ఉండదండి. ఎందుకంటే నేను ఓన్గా ప్రొడక్షన్ చేయించి మొగ్గ మీద నేసిన శారీని మనం ఇలా డైయింగ్ చేపిస్తాం అనమాట. అందుకని నేను ఇంత గట్టిగా చెప్తున్నాను అనమాట. క్వాలిటీ మా దగ్గర నెంబర్ 1గా ఉంటుంది. క్వాలిటీ మెయింటైన్ చేస్తాం మనం ఫస్ట్. మేము క్వాలిటీ మెయింటైన్ చేసే వాళ్ళం గట్టిగానే చెప్పడానికి అవకాశాల కారణం ఏంటంటే మనం క్వాలిటీ మెయింటైన్ చేస్తాము, చెప్పింది చెప్పినట్టుగా ఉంటుంది. ఆ పద్ధతిలోనే నేను బిజినెస్ చేస్తుంటామండి మనం. చూడండి ఎట్లా ఉంటుందో మన దగ్గర, చాలా బాగా ఉంటుంది అన్నమాట. చూడండి కొద్దిగా బార్డర్ కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికల్లా 32 వస్తుందండి బార్డర్, పెద్ద బార్డర్ వచ్చేసరికల్లా మనకి 3200 రూపాయలు, చిన్న బార్డర్ వచ్చేసరికల్లా 3000 రూపాయలకే వస్తుందండి. వీటిలో మంచి మంచి కలర్ సెట్ అనమాట. ఒక కలర్ కలర్కి సంబంధం ఉండదు, డిజైన్ డిజైన్ సంబంధం ఉండదు. అట్లా మంచి డిఫరెంట్ కాంబినేషన్లో వేస్తుంటామండి మనం. చాలా బాగుంటుంది అనమాట ఇది కూడా. వీటిలో నచ్చిన కలర్స్ ఏమైనా ఉన్నట్టయితే స్క్రీన్ షాట్ చేసి నాకు పంపించండి. ఆ శారీని పంపిస్తే ఆ శారీ మేము మీకు కొరియర్ చేసి పంపించగలుగుతాం. డిజైన్ కూడా చూడండి ఎంత బాగా ఉంటుందో మనకి. ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మంచి డిజైన్స్ అన్నమాట. ఇట్లా ఇది బ్లౌజ్ వస్తుందండి. ఇట్లా పొల్లు ఏమన్నా ఈ విధంగా వస్తుంది అనమాట. ఇట్లా మనకి పళ్ళు కూడా చాలా బాగా ఉంటుందండి మన దగ్గర. పళ్ళు కూడా చూపిస్తానండి ఒకసారి. ఇట్లా మంచి కాంబినేషన్ అనమాట. కేవలం ఇది 3200 రూపాయలండి. 3200 రూపీస్కి వస్తుంది.
హాయ్ అండి, ఈ వీడియోలో కొద్దిగా ఐటమ్స్ ఎక్కువ చూపిస్తుంటామండి ప్రతి వీడియోలో కూడా మేము వచ్చేసరికల్లా. ఈ వీడియోని మాత్రం మీరు ఆపుకోకుండా చూడండి, ఎందుకంటే కొద్దిగా రేంజ్ అర్థమవుతుంటుంది, క్వాలిటీ అర్థమవుద్ది, ఐటమ్స్ అర్థమవుతాయి అన్నమాట. మా దగ్గర అన్నీ చాలా వెరైటీస్ ఉంటాయి అన్నమాట. ఇది చూడండి, ఎంత పెద్ద బార్డర్ ఇచ్చాను నేను, రుద్రాక్ష బార్డరు. పొట్టు శారీని మనం మంచిగా తయారు చేసేసి క్వాలిటీ పరంగా చాలా బాగా ఇచ్చామండి మనం. వీటి ప్రైస్ వచ్చేసరికల్లా 2600 రూపాయలు మాత్రమే పెట్టామండి. ఈ ట్రిప్ మనం ఫెస్టివల్ అయ్యింది, కాస్త పెట్టుబడులకి పొట్టు చీరలు పెడతారు, పెళ్ళిళ్ళ సీజన్ అని చెప్పేసి కేవలం ఇది 2600 రూపాయలు మాత్రమే పెట్టామండి. వీటిలో కలర్స్ చాలా వస్తాయండి. ఎలాంటి కలర్స్ వస్తాయంటే నెంబర్ 1 కలర్స్ అనమాట. అన్నీ కూడా మంచి మంచి కలర్స్. ఏ శారీకి ఆ శారీ చాలా బాగా ఉండేట్టుగా మనం తయారు చేపిస్తామని చెప్పి ఫస్ట్ నుంచి చెప్తానే ఉన్నాను. వీటిలో వచ్చేసరికల్లా 2600 రూపాయలేనండి వీటి కాస్ట్ వచ్చేసరికల్లా. ఏ శారీ అయినా సరే 2600. పొట్టు శారీ మన మొగ్గం మీద తయారైన ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి. మళ్ళా మనకు వచ్చేసరికల్లా ఇది చూడండి ఎంత బాగా ఉందో. ఆరెంజ్ పళ్ళు బ్లౌజ్ ఇచ్చేసేసి రేర్ కాంబినేషన్ అనమాట. బాటిల్ గ్రీన్ శారీ అనమాట. బార్డర్ కూడా చాలా పెద్ద బార్డర్ అండి. జరీ కూడా చాలా మంచి నాణ్యమైన జరీ వాడతామండి మనం. 10,000 రూపాయలకి జరీ శారీకి ఏ జరీ అయితే వాడతామో ప్రతి శారీకి అదే జరీ వాడతామండి మనం. ఎక్కువలు తక్కువలు వాడాల్సిన పని లేదు, వాడాల్సిన అంత అవసరం కూడా ఉండదండి. ఎందుకంటే మనం జరీ మంచిగా వాడితే శారీ నాణ్యంగా కనిపిస్తుందండి. అందుకని చెప్పేసి కాస్ట్లీ జరీయే వాడతాం అనమాట మనం. ప్రతి శారీకి కూడా మంచి జరీ వాడతాము, మంచి పొట్టు వాడతాము. చూడండి ఎంత బాగా ఉంటుందో మనకి. ఇది చూడండి కాఫీ కలర్, ఇది మనకి చాలా బాగా ఉంటుంది. ఇది కేవలం 2600 రూపాయలేనండి ఈ శారీ కాస్ట్ వచ్చేసరికల్లా 2600. మనది VVR handlooms అండి, ఓల్డ్ మంగళగిరి మెయిన్ రోడ్లోనే ఉంటుంది. కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉంటుందండి మన షాప్కి వచ్చేసరికల్లా. ఇది చూడండి కలర్ కాంబినేషన్స్ ఎంత బాగా ఇచ్చామో మేము, మంచి కలర్ కాంబినేషన్స్ అనమాట వీటిలో మన దగ్గర వచ్చేసరికల్లా. ఏ కలర్ అయినా సరేనండి చాలా బాగా ఉండేట్టుగా తయారు చేస్తామండి. చూడండి గోల్డ్ బార్డర్ చాలా నీట్గా ఉంటుంది అనమాట, క్వాలిటీ కూడా. ఇది కంచి బార్డర్ అండి, 2600 అండి మనం రేంజ్ వచ్చేసరికల్లా. ఇది చూడండి కొద్దిగా దాని మీద కొద్దిగా స్మాల్ బార్డర్ అండి. ఇది వచ్చేసరికల్లా మనకి 2500 రూపాయలు వస్తుందండి. ఒక 100 రూపీస్ తగ్గుతుంది అనమాట బార్డర్, స్మాల్ బార్డర్ వచ్చేసరికల్లా. ఇది కూడా చాలా బాగా ఉంటుందండి మనకి. ప్రతి శారీ కూడా కాంబినేషన్లో తయారు చేపిస్తాం అన్నమాట. ఇట్లా కలర్స్ వస్తాయండి మనకి, మంచి మంచి కలర్స్ అన్నమాట. చూడండి 5 కలర్స్ వేసాను, ఈ కాక ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. ఏ కలర్కి ఆ కలర్ బాగుంది అన్నట్టుగా తయారు చేపిస్తాం మనం. ఇది 2600 అండి. దీని కాస్ట్ వచ్చేసరికి 2500 రూపాయలు వస్తుంది అనమాట. చాలా బాగా ఉంటుంది అనమాట. కలర్స్ కానీ మీరు కట్టుకున్నా కూడా చాలా లుక్ బాగా వస్తుంది అనమాట. ఇవాళ అన్ని ఏజ్ల వాళ్ళు వాడుతున్నారండి మంగళగిరి పట్టు శారీ అంటే. అన్ని ఏజ్ల వాడు వాడేదానికి మనం తగ్గట్టుగా తయారు చేపిస్తాం అనమాట శారీని మనం వచ్చేసరికల్లా నాలుగు కూడా మంచి ఐటమ్గా తయారు చేపిస్తాం.
మరలా వచ్చేసరికల్లా మన షాప్లో వచ్చేసరికల్లా చూశారు కదండి ఐటమ్స్, నేను ఇచ్చిన వీడియోలో ఐటమ్స్ మొత్తం మనకి హోల్సేల్గా మనం కూడా ఐటమ్ని చాలా ఐటమ్స్ ఇస్తాం మనం. కలర్స్ కూడా చాలా మంచి మంచి కలర్స్ ఇస్తామని మొదటి నుంచి చెప్తున్నాను. హోల్సేల్గా కావాలనుకునే వాళ్ళు, మళ్ళీ మన దగ్గర ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళు కానీ, మనకి షాపుల్లో మళ్ళీ అమ్ముకునే వాళ్ళకి కానీ ఎవరికైనా సరే మేము తయారీదారులు కాబట్టి బలుగ్గా తీసుకున్నట్టయితే ఒక రేటుకి కూడా ఇవ్వడానికి మనం ఎప్పటికప్పుడు రెడీగా అన్ని కలర్స్ ఇస్తామండి మనం. ఈ అన్ని కలర్స్ ఇచ్చేటప్పుడు క్వాలిటీ కూడా మంచిగా చక్కగా చూసుకొని కొనుక్కోవచ్చు. మీరు మా షాప్కి వచ్చినట్లయితే మా విధానము, మా ఇచ్చే విధానాలు, మా చూపించే కలర్ కాంబినేషన్ విధానాలు అన్నీ మీకు అర్థమవుతాయి. దాన్ని బట్టి మా దగ్గర తీసుకోవడానికి చాలా అవకాశాలు ఉంటాయి. మీకు ఒక రేంజ్గా ఇస్తాననే మాట చెప్పేది ఎందుకంటే మళ్ళీ అవతల వాళ్ళకి కూడా మనం మంచి ఆఫర్ ఇవ్వాలి అనే ఆలోచనతో నేను చెప్తున్నాను. నేను శారీస్ చూశారు కదండి మన దగ్గర ఈ వీడియోలో మనకి ఏ శారీ అయినా సరే అండి చాలా బాగా ఉంటుంది అనమాట. మంచి ఫినిషింగ్ తోటి తయారు చేపిస్తాం అనమాట మనం. ఇది చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో ఇది. అట్లా మంచి మంచి కలర్స్ వేస్తాం అనమాట. మన దగ్గర నుంచి తీసుకెళ్ళిన వాళ్ళు కూడా మళ్ళీ బాగా ఉందండి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. క్వాలిటీ బాగా ఉంది, ఎమ్మటే సేల్స్ అయినాయండి అని చెప్పి చెబుతున్నారు. చాలా హ్యాపీ అండి చెబుతున్నారు కాబట్టి మనం హోల్సేల్ ప్రైస్గా కూడా మనం చక్కటి రేట్లు ఇస్తున్నామండి. ప్రతి వాళ్ళు ఎవరైనా సరే కావాల్సిన వాళ్ళు మన VVR హ్యాండ్లూమ్స్కి గూగుల్ మ్యాప్లో చూసినట్లయితే మా VVR handlooms old Mangalagiri main రోడ్లోనే, పెద్ద రోడ్లోనే ఉంటుందండి. మనకి కారు ఆగే స్పెషాలిటీ కూడా ఉంది కాబట్టి ఎవరైనా సరే వచ్చి పార్కింగ్ చేసుకొని మరి మన షాప్లో పర్చేజ్ చేసుకోవచ్చు.